హాయ్ అండి, నా పేరు yodha. ఇంకా 4 డేస్లో నా birthday ఉంది. మా అమ్మ మీకు గిఫ్ట్ ఇస్తుందంట. ఒక గిఫ్ట్ ఇస్తుంది అక్కడ మీకు.
ఒకటి కాదు, మూడు.
మూడు.
ముగ్గురికి గిఫ్ట్ ఇస్తాను.
ముగ్గురికి.
చెప్పు, లైక్ చేయమని.
లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి,
ఇంకా? ఇంకా? సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పు.
సబ్స్క్రైబ్ చేయండి.
అలాగే నీకు ఇష్టమైంది అందరికీ చెప్తావు కదా, నాకు చెప్తావు కదా ఎప్పుడు, అది చెప్పు.
I love you.
సరే, స్కూల్కి టైం అయింది కదా, బాయ్ చెప్పు.
బాయ్.
నా yodha కుట్టి మాట్లాడిన మాటలు వినేశారు కదా. నిజమేనండి, తన బర్త్డేకి మీకు నేను గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటున్నాను. 9వ తారీఖు తన birthday, December 9, December 9వ తారీఖు సోమవారము. అంటే సోమవారం రోజు మేమందరం శ్రీశైలంలో ఉంటాము. శ్రీశైలం వెళ్తున్నాము తన birthday కోసమే. ఈసారి తనకు నేనంటే చాలా ఇష్టం, yodhaకి అమ్మ అంటే చాలా ఇష్టం. అమ్మకు ఎప్పుడు I love you చెప్తూనే ఉంటుంది. I love you చెప్పడం అమ్మకు తనకు బాగా నచ్చుతుంది. అలాగే ఈ I love you sari, ఈ చీర నేను కట్టుకోవడం కూడా తనకు బాగా నచ్చుతుంది. అలాగే నా కూతురు అక్షిత, పెద్ద పాప, 6th class చదువుతోంది. yodha ఏమో 2nd class చదువుతోంది. నేను ఈ చీర కట్టుకోవడం yodhaకి ఇష్టం కాబట్టి నేను మీకు గిఫ్ట్గా ఇవే చీరల్ని ఇవ్వాలి అనుకుంటున్నాను. మీరు yodhaకి హ్యాపీ birthday అని చెప్పేసి తనకు ఇష్టమైన I love you చెప్పండి. ఎంతమంది తనకు I love you చెప్తారో నేను తనకి చూపిస్తాను. తను చాలా సంతోషపడుతుంది. I love you అని నాకు చెప్తే, నేను తిరిగి చెప్తే తనకు చాలా సంతోషం. అసలు ఏమో అది I love you పిచ్చి పిల్ల, నా కుట్టి yodha కుట్టి I love you పిల్ల అది. అందుకే మీకు I love you saris నేను ఇవ్వాలి అనుకుంటున్నాను గిఫ్ట్గా తన బర్త్డేకి. తన birthday రోజు మీరు ఎంతమంది కామెంట్ ఈరోజు ఇప్పుడు నేను వీడియో పెడుతున్నాను కదా, ఈరోజు మీరు ఈ వీడియో కింద I love you అని చెప్పేసి తనకు కామెంట్ పెట్టండి. ఎంతమంది కామెంట్ పెడతారో చూద్దాం. అలాగే కామెంట్ పెట్టిన వాళ్ళలో 4 మెంబర్స్ని సెలెక్ట్ చేసి, ఎందుకంటే ఈ శారీస్ 4 ఉన్నాయి కదా, ఈ నలుగురిని సెలెక్ట్ చేసి మీ ఇంటి దగ్గరికి నేను ఈ I love యూని పంపిస్తాను. నా ప్రేమని, నా yodha ప్రేమని, నా అచ్చి ప్రేమని ఈ రూపంలో మీకు ఇస్తున్నాను. అచ్చి అంటే అక్షిత, ఈ రూపంలో మీకు ఇస్తున్నాను. ఇది నేను కట్టుకున్న శారీ బ్లాక్, ఇదేమో మెరూన్ రెడ్, ఇదేమో స్కై బ్లూ కలర్, అలాగే మెరూన్ రెడ్. ఈ 4 శారీస్ ఎవరు తీసుకుంటారో birthday గిఫ్ట్గా, yodha birthday గిఫ్ట్గా ఎవరు గెలుచుకుంటారో చూద్దాము. ఇదేదో పెద్ద అమౌంట్ కాదు, నేనేమో ఇస్తున్నది కూడా మీకు పెద్ద గిఫ్ట్ ఏమీ కాదు, కానీ నా ప్రేమను, నా పిల్లల ప్రేమను మీకు ఇస్తున్నాను. ఇంకొంచెం మీకు దగ్గర అవ్వచ్చు అని చెప్పి. yodha birthday అంటే నాకు చాలా స్పెషల్ అసలు. అక్షిత birthday కూడా నాకు స్పెషలే, కాకపోతే చిన్నోడు కదా వీడు, అక్షిత పెద్ద, వీడు చిన్నోడు. చిన్నోడు birthday అమ్మలకి చిన్నపిల్లలంటే ఎప్పుడూ ఇష్టమే ఉంటుంది చాలామందికి, కొంతమందికి అందరూ ఇష్టమే ఉంటుంది. నాకు మాత్రం చిన్నోడి మీద కొంచెం ప్రేమ ఎక్కువ.
అల్లరి చెయ్యడు, అల్లరి చెయ్యదు అస్సలు, అమ్మ చెప్పిన మాటే వింటుంది. అక్షిత అల్లరి పిల్ల, అందుకే నాకు అల్లరి చెయ్యదు కాబట్టి కొంచెం ప్రేమ ఎక్కువ. ఇలా చెప్పకూడదు కానీ మనసులో ఏది దాచుకోకూడదు. అది నా అచ్చి పాపకు కూడా తెలుసు, నా అక్షితకు కూడా తెలుసు. yodha మీదే నువ్వు ప్రేమ చూపిస్తావు, యోధానే నీ పక్కన పడుకోబెట్టుకుంటావు అని నాతో తను గొడవ పడుతూ ఉంటుంది అక్షిత. యోధాకే ముద్దులు ఇస్తావు, యోధానే బాగా చూసుకుంటావు, యోధాకే అన్నం తినిపిస్తావు, ఇలా రోజు గొడవ జరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఈరోజు yodha బర్త్డేకే నువ్వు గిఫ్ట్లు ఇచ్చావు మీ సబ్స్క్రైబర్లకి, నా బర్త్డేకి ఇవ్వలేదు. మొన్ననే సెప్టెంబర్ 26 అక్షిత birthday అయిపోయింది. తను ఏమేమంటుందో సరే, తన కోసం కూడా ఒకసారి మీకు నేను మంచి గిఫ్ట్లు అయితే ఇస్తాను. ఈసారికైతే యోధకి ఇష్టమైన మిగతా శారీస్ నేను సెలెక్ట్ చేసుకోవచ్చు, కానీ ఇవి ప్రైస్ కూడా తక్కువే. నేను కూడా వ్యాపారస్తురాలని కదా, అందుకే ఎంత వ్యాపారం చేసినా సరే యోధకి ఇష్టమైన ఈ I love యూని మీకు ఇవ్వాలి అనుకుంటున్నాను. మీరు చేయాల్సిందల్లా మన వీడియోని లైక్ చేయడం, అలాగే కింద కామెంట్ చేయడం. ఒక నలుగురిని నేను ఎలా సెలెక్ట్ చేస్తాను అంటే, కామెంట్ రాసిన వాళ్ళ పేర్లన్నీ ఒక చిట్టీలో రాస్తాను. ఎంతమంది అయినా కామెంట్ చేయని ఒక చీటీలో రాస్తాను. ఒక్కరి పేరు ఒక చీటీలో, ఇంకొకరి పేరు ఇంకో చీటీలో, అలా చీటీలు రాసి yodha ముందు వేస్తాను. తను ఏ 4 చీటీలు అయితే తీస్తుందో వాళ్ళకి నేను ఈ శారీస్ పంపిస్తాను. తను ఇంకెవరికైనా ఇద్దాం అని అడిగితే నేను ఇంకో 2 శారీస్ కూడా ఇవ్వడానికి ట్రై చేస్తాను. 6 వెళ్ళి 7లోకి వస్తుంది కదా యోధకు, అందుకే సరే 6 గిఫ్ట్లు 6గురికి అయితే ఇవ్వడానికి ట్రై చేస్తాను నేను. I love యూలు అయితే ఇవి 4 ఉన్నాయి. ఇంకో 2 నేను ఏదైనా సెలెక్ట్ చేస్తాను శారీస్ ఆరుగురికి. 6 వెళ్ళి 7లోకి వస్తుంది కాబట్టి 7 మంచిది కాదంటారు కాబట్టి ఏదైనా సరే 7 చేయడం, 7 వయస్సు రావడం మంచిది కాదు అనట్లేదు నేను. ఏదైనా మనం ఇచ్చేటప్పుడు కానీ 7తో మొదలు పెట్టకూడదు అదేదో అంటారు, అవేమీ నమ్మను. కానీ ఈసారికి ఇలా కానిచ్చేద్దాం, 6 గిఫ్ట్లు ఇచ్చేస్తాను. మీరు ఎవరు చాలా ప్రేమ చూపిస్తున్నారు నా మీద, మంచి కామెంట్లు చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు, మన వీడియో రాగానే మొత్తం చూస్తున్నారు, అది చాలా సంతోషం నాకు. అందుకోసమైనా నేను మీకు ఈ రూపంలో గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటున్నాను. గిఫ్ట్ రాని వాళ్ళకు కూడా ఏమీ ఇబ్బంది లేదు. ఇది కనుక వీడియో సక్సెస్ అవుతే, కొంచెం బాగా రీచ్ అవుతే ఈసారి నుంచి ఇలాంటి ప్లాన్లు చేస్తూ ఉందాం. చాలామంది శారీస్ సేల్ చేసే వాళ్ళే ఉన్నారు మన దాంట్లో. ఎంతమంది మన ఇంట్లో ఎన్ని శారీస్ ఉన్నా బయట ఎక్కడైనా ఒక మంచి శారీని చూస్తే, ఏదైనా మనకు గిఫ్ట్గా వస్తే, మనం గెలుచుకుంటే దాని ఆనందమే వేరు. మీరు ఇప్పుడు గెలుచుకుంటున్నారు నా దగ్గర నుంచి ప్రేమను అనుకోండి. ఇలాంటి ప్రేమను, ఈ I love యూని నేను మీకు ఇస్తాను. మీరు చేయాల్సిందల్లా మంచి కామెంట్, యోధకు I love you చెప్పడం. ఖచ్చితంగా I love you చెప్పడం మాత్రం మర్చిపోకండి కామెంట్లో. తను అన్ని I love యూలని చూసిందంటే మాత్రం చాలా సంతోషపడిపోతుంది. ఇదే నా యోధకు నేను ఇచ్చే గిఫ్ట్ అని అనుకుంటున్నాను. కానీ I love you చెప్పిన ప్రతిసారి నేను తిరిగి చెప్పను.
అంటే రోజుకి 4-5 సార్లు తను చెప్తూనే ఉంటుంది. రావడం, ఇలా పట్టుకోవడం, దగ్గరికి రావడం, అమ్మా అమ్మా I love you ఇలా ముద్దుగా చెప్తూ ఉంటుంది. నేను బొద్దుగా చెప్పినట్టున్నాను అమ్మా I love you అని. తను బ్రహ్మాండంగా చెప్తుంది. అంతే బ్రహ్మాండంగా మీరు కూడా I love you తనకి చెప్పండి. ఈ శారీస్ని నేను పంపిస్తాను. ఎలా పంపిస్తాను ఏంటి అనేది మీరు చూస్తారు. ఈ శారీస్ని మీరు తీసుకున్నాక మళ్ళీ నెక్స్ట్ వీడియోలోకి వచ్చి కామెంట్ కూడా చేయాలి, మళ్ళీ నేను ఇచ్చాను అనేసి మిగతా వాళ్ళకు కూడా తెలుస్తుంది, ఓహో చెప్పిన మాట ప్రకారంగా ఇచ్చారు అని. అంతే మరి. మన ఇప్పుడు వీడియోకి అయితే లైక్ చేయండి, ఇదే వీడియోకి మీరు కామెంట్ చేయాల్సింది. ధన్యవాదాలు yodha, I love you. అచ్చి I love you. అచ్చిగాడు feel అవుతాడు మళ్ళీ వస్తే, యోధకి I love you చెప్పావు, అచ్చిగాడు ఫీల్ అవుతాడు. నా అచ్చిని మీరు చూడలేదు కదా, నేను ఇంకో వీడియోలో చూపిస్తాను. బాయ్.